అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. గర్భిణీ దేవత ఈ రూపంలో జగన్మాతను గ్రీకు దేశంలో పూజిస్తారు. నిండు గర్భిణికి ఆ దేవతగా అలంకరణ చేసి పూజ చేయడం వారి సాంప్రదాయం. అదే వారికి శ్రీమంతం. గర్భిణీ స్త్రీల ఆహార నియమావళి మాతృమూర్తులకు స్త్రీల కొరకు లలితా సహస్రనామనందు వరుసగా 98వ శ్లోకం నుండి 110వ శ్లోకం వరకు ఎటువంటి ఆహారం తీసుకోవాలో చక్కగా తెలుపబడింది. ఓసారి వాటిని పరిశీలిద్దాం. మొదటి నెల విశుద్ధి చక్రంలో శ్రీ లలితా పరాదేవతయే డాకినీ దేవతగా కొలువై ఉంది. ఈ దేవత ఎర్రని ఛాయతో త్రినేత్రాలు కలిగి ఉంటుంది. ఈమె ఖట్వాంగాన్ని, ఖడ్గాన్ని, త్రిశూలాన్ని ఆయుధాలుగా ధరించి మొదటి నెలలో గర్భస్థ శిశువునకు ఏ విధమైన ఆటంకాలు లేకుండా పిండవృద్ధి జరిగేలా సంరక్షిస్తుంది. ఈమె త్వష్ట. ఈమె చర్మమనే ధాతువునకు అధిదేవత. ఏ విధమైన చర్మరోగాలు సోకకుండా తేజోవంతమైన చర్మాన్ని శిశువునకు అనుగ్రహిస్తుంది. ఈమెకు పాయసాన్నం ప్రీతి. బియ్యంను పాలల్లో ఉడికిచ్చి బెల్లం జోడించి తదుపరి ఆవు నెయ్యిని కలిపిన పాయసాన్న ప్రసాదాన్ని లలితా సహస్రనామ పారాయణం చేసిన పిమ్మట నివేదనను చేసి దానిని పవిత్ర భావనతో గర్భిణీ స్త్రీ మొదటి నెలలో స్వీకరిస్తే చక్కగా పిండాభివృద్ధి జరుగుతుంది. రెండవ నెల అనాహత చక్రంలో శ్రీ లలితాదేవత రాకినీ దేవతగా కొలువైంది. ఈమె శ్యామ వర్ణంలో రెండు ముఖాలతో అక్షరమాల, శూలం, డమరుకం, చక్రాలను ధరించి ఉంటుంది. ఈమె రుధిర సంస్థిత, రక్తం అనే ధాతువుకు అధిదేవత. ఈమెకు స్నిగ్ధాన్నం అంటే ప్రీతి, అంటే నేతి అన్నం. ఆవు నెయ్యితో కలిపిన అన్నప్రసాదంను భక్తి శ్రద్ధలతో లలితా పారాయణం చేసిన పిమ్మట అమ్మవారికి నివేదన చేసి సద్భావనతో గర్భిణీ స్త్రీ రెండవ నెలలో స్వీకరిస్తే శిశువు చక్కగా రక్తపుష్టితో వృద్ధి చెందుతుంది. మూడవ నెల మణిపూర చక్రంలో శ్రీ లలితా పరదేవత లాకినీ దేవతగా కొలువైంది. ఈమె రక్తవర్ణంలో మూడు శిరస్సులతో వజ్రం, శక్తి, దండం, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈమె మాంసనిష్ట, మాంసం అనే ధాతువునకు అధిదేవత. ఈమెకు గూడాన్నం అంటే బెల్లపు పొంగలి ప్రీతి. అన్నం, బెల్లం, ఆవు నెయ్యలతో తయారు చేసిన పొంగలి ప్రసాదంను లలితా పారాయణ అనంతరం అమ్మవారికి నివేదన చేసి భక్తితో గర్భిణీ స్త్రీ మూడవ నెలలో స్వీకరిస్తే శిశువు దేహంలో మాంసవృద్ధి గావిస్తుంది. నాలుగవ నెల స్వాధిష్టాన చక్రంలో శ్రీ లలితా పరదేవత కాకినీ దేవతగా కొలువై ఉంది. ఈమె బంగారు ఛాయలో నాలుగు ముఖాలతో శూలం, పాసం, కపాలం, అభయముద్రలు ధరించి ఉంటుంది.
ఈమె మేధోనిష్ట, మేధ అనే ధాతువుకు అధిదేవత. ఈమెకు దధ్యన్నం అంటే పెరుగన్నం ప్రీతి. అన్నంలో ఆవు పాల పెరుగుతో కలిపిన ప్రసాదంను లలితా పారాయణ పిమ్మట అమ్మవారికి ప్రీతిగా నివేదన చేసి సద్భావనతో గర్భిణీ స్త్రీ 4వ నెలలో స్వీకరిస్తే శిశువునకు మేధావృద్ధి కలుగుతుంది. 5వ నెల మూలాధార చక్రంలో శ్రీ లలితా పరాదేవత సాకినీ దేవతగా కొలువై ఉంది. ఈమె 5 ముఖాలతో అంకుశం, కమలం, పుస్తకం, జ్ఞానముద్రలను కలిగి ఉంటుంది. ఈమె ఆస్తి సంస్థిత, ఎముకలు అనే ధాతువునకు అధిదేవత. ఈమెకు ముద్గోదన అంటే కట్టు పొంగలి ప్రీతి. పెసరపప్పు, మిరియాలు, జీలకర్ర, ఆవు నెయ్యితో కలిపిన అన్నప్రసాదాన్ని లలితా పారాయణం పిమ్మట అమ్మవారికి నివేదన చేసి భక్తితో గర్భిణీ స్త్రీ 5వ నెలలో స్వీకరిస్తే శిశువునకు దృఢమైన ఎముకలు వృద్ధి చెందుతాయి. 6వ నెల ఆజ్ఞా చక్రంలో శ్రీ లలితా పరదేవత హాకినీ దేవతగా కొలువై ఉంటుంది. ఈమె శుక్రవర్ణంలో 6 ముఖాలతో శోభిల్లుతుంది. ఈమె మజ్జా సంస్థ. మజ్జ అంటే ఎముకల లోపల ఉన్న గుజ్జు. ఈమె మజ్జా ధాతువునకు అధిదేవత. ఈమెకు హరిద్రాన్నం అంటే పులిహోరం ప్రీతి. ఈ పులిహోర ప్రసాదంను లలితా పారాయణ పిమ్మట అమ్మవారికి నివేదన చేసి భక్తి విశ్వాసాలతో గర్భిణీ స్త్రీ 6వ నెలలో స్వీకరిస్తే శిశువు ఎముకలలో మజ్జాధాతువు వృద్ధి చెంది పరిపుష్టి పొందుతుంది. 7వ నెల సహస్రార చక్రంలో శ్రీ లలితాదేవి యాకినీ దేవతగా కొలువై ఉంటుంది. ఈమె సర్వవర్ణాలతో సర్వాయుధాలను ధరించి ఉంటుంది. ఈమె శుక్ల సంస్థిత, జీవశక్తికి అధిష్టాన దేవత. ఈమెకు సర్వోదన అంటే పాయసాన్నం ప్రీతి. నేతి అన్నం, గూడాన్నం, దద్యన్నం, కట్టు పొంగలి, హరిద్రాన్నం ప్రసాదాలు ప్రీతి. ఈ ప్రసాదాలను వరుస క్రమంలో 6 రోజులు లలితా పారాయణ అనంతరం అమ్మవారికి నివేదన చేసి సద్భావనతో అమ్మను స్మరిస్తూ గర్భిణీ స్త్రీ 7వ నెలలో స్వీకరిస్తే శిశువు సంపూర్ణమైన దేహాకృతిని దాల్చి పరిపూర్ణంగా వృద్ధి చెందుతుంది. కామాక్షి అమ్మవారి దర్శనం శుభ ఫలితాలను ఇస్తాయి. శుక్రవారం అమ్మకు గోత్రనామాలతో అర్చన మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక 8వ నెల శిశు జననం వరకు సంపూర్ణ భక్తి విశ్వాసాలతో శ్రీ లలిత అమ్మవారిని ఆరాధిస్తూ క్షీరాన్నాన్ని నివేదన చేస్తూ స్వీకరిస్తే చక్కని ఆయురారోగ్యాలతో ప్రజ్ఞావంతులైన తేజోమయ సంతానం కలగడం తథ్యం. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.